ఏంటి, ఏమైంది?
ఏం లేదండి, ఊరికనే.
అవునా, సరే సరే.
ఏమండి, పాలు తీసుకోండి. ఇటివ్వండి, పడుకోండి.
వచ్చావా?
ఇదిగో పాలు తీసుకో.
నువ్వు తాగావా?
నేను ఇందాకే తాగాను.
అయితే ఇంకో 2 వారాల్లో ఇక్కడి నుంచి వెళ్ళాల్సిందేనా?
అవునరా.
సరే, అయితే ఈ 2 వారాలు మనం ఇద్దరం కలిసి ఫుల్గా ఎంజాయ్ చేద్దామా?
సరేరా.
అంటే గతంలో మనం ఇద్దరం చాలా ప్రేమించుకున్నాం కదా, కానీ మన వాళ్ళు మన పెళ్ళికి ఒప్పుకోకపోవడంతో ఇద్దరం దూరం అయిపోయాం. కానీ ఒకవేళ మన ఇంట్లో మన పెద్దవాళ్ళం కనుక మన పెళ్ళికి ఒప్పుకోనుంటే చాలా సంతోషంగా ఉండేవాళ్ళం కదా.
అదొదిలేరా, నువ్వు త్వరగా పెళ్లి చేసుకో, లేదంటే ఒంటరిగానే ముదిరిపోతావు.
సరే, నేను కూడా వెంటనే పెళ్లి చేసుకుంటాను.
చెన్నైకి వస్తే మాత్రం నిన్ను కలిసే వెళ్దాం అనుకుంటున్నాను.
అలా వద్దురా. ఈ 2 వారాలు మనిద్దరం కలిసి సంతోషంగా ఉందాం. తర్వాత ఇక్కడికి రావద్దు. ఎందుకంటే నా భర్తకి చూపొచ్చిన తర్వాత మనం కలవడం అస్సలు కుదరదు. నేను ఎక్కడికి వెళ్ళినా నా భర్త నన్ను ఫాలో అవుతూనే ఉంటాడు. చాలా ఇబ్బందిగా ఉంటుంది. కనుక ఈ 2 వారాలు మాత్రం మనం కలిసి జాలీగా ఉందాం. ఓకేనా?
సరే, అది చాలు. నేను కూడా ఎక్కువగా ఆశపడను. అయితే మనం ఇప్పుడు స్టార్ట్ చేయాల్సిందే.
వాణి, వాణి, ఎందుకని ఈ రూమ్లోంచి ఎప్పుడు శబ్దాలు వస్తున్నాయి? నువ్వెక్కడున్నావు? నువ్విక్కడే ఉన్నావా? వాణి,
నేనిక్కడే ఉన్నానండి.
నువ్విక్కడెందుకున్నావు?
ఇక్కడ నాకు కావలసిన వస్తువులుంటే తీసుకోవడానికొచ్చాను.
ఇంకా ఎంతసేపు? నన్నక్కడ పడుకోబెట్టి అరగంట అయింది. నువ్వింకా ఇక్కడ ఏం వెతుకుతున్నావు?
లేదండి, నేనిప్పుడే వచ్చానండి.
అవును, ఇంట్లో ఎవరో మాట్లాడుతున్నట్టు శబ్దం వినబడుతోంది.
లేదండి, మీకు టీవీలో మాట్లాడిన శబ్దం ఏవైనా వినిపించిందో ఏమో.
లేదు లేదు, నాకు ఇక్కడే ఏదో శబ్దం వినిపించింది.
అయ్యో, దొరికిపోతామో ఏమో, ఇప్పుడేం చేస్తాం?
ఇక్కడెవరో మగవాళ్ళు మాట్లాడుతున్నట్టు వినిపించింది. ఎవరైనా ఇక్కడ ఉన్నారా?
అదంతా ఏం లేదండి, మీకలా అనిపిస్తుందేమో.
లేదు లేదు, నాకు ఈ రూంలోంచే శబ్దం వినిపిస్తోంది. ఇక్కడ్నుంచే నాకు శబ్దం వినిపిస్తోంది. సరేగాని వాణి, నువ్వు ఎక్కడున్నావు?
నేను ఇటువైపు ఉన్నానండి. అన్నిటికీ మీరిలా అనుమానించకండి. మీరు అనవసరంగా ఊహించుకుంటున్నారండి. మీరు ఇటువైపు రండి, నేను మిమ్మల్ని అటు తీసుకువెళ్ళి పడుకోబెడతాను.
లేదు వాణి, నాకిక్కడ్నుంచే శబ్దం వినిపిస్తోంది. అసలు ఆ శబ్దం ఎక్కడి నుంచి వస్తోంది? వాణి, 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 నువ్వు టీషర్ట్ వేసుకున్నావా?
లేదండి.
లేదా?
ఏంటి శబ్దం అక్కడి నుంచి వస్తోంది? నువ్వు ఇక్కడ కదా ఉండాలి.
అదే అదే.
రేయ్, ఎవర్రా నువ్వు? రారా బయటికి, రా,
ఏమండి
రారా బయటికి, పద, నడు.
ఏమండి
ఏయ్, ఇది ఎన్ని రోజులుగా సాగుతోంది? నాకు కళ్ళు కనిపిస్తున్నాయని నేను చాలా సంతోషపడుతున్నాను.
ఏమండి, మీకు కళ్ళు కనిపిస్తున్నాయా?
బాగానే కనిపిస్తున్నాయి. ఈ దారుణం చూడాలని నాకు తలరాత రాసిపెట్టినట్టుంది. నాకు కళ్ళు కనిపించవని ఇలా నన్ను మోసం చేస్తావా? చెప్పవే. వీడి ఇంట్లో ఎంతకాలంగా ఉంటున్నాడు?
ఏమండి, నన్ను క్షమించండి. నేను తెలియక తప్పు చేశాను.
అంటే నాకు కళ్ళు కనిపించట్లేదని వీడిని ఇంటికి పిలిపించి వీడితో కాపురం చేస్తున్నావా? ఒక ఇంట్లో నీకు ఇద్దరు భర్తలు కావాలా?
నన్ను క్షమించండి, నేను తెలియక పొరపాటు చేశాను. దయచేసి నన్ను శిక్షించకండి. ఏదో బుద్ధి గడ్డి తినేలాంటి పని చేశానండి, నన్ను క్షమించండి. నేను మీకు చేసింది చాలా పెద్ద ద్రోహం అండి. దయచేసి నన్ను వదిలేయకండి. దయచేసి నన్ను క్షమించండి.
అవును సార్, దయచేసి మమ్మల్ని క్షమించండి. ఇక మీద నేను ఇటువైపే రాను. తెలియకుండా చేశాను సార్. నన్ను వదిలేయండి, నేను వెళ్ళిపోతాను. నన్ను క్షమించండి సార్. నేనే పొరపాటు చేశాను. వాణి మీద ఏ తప్పు లేదు. నేనే కంపల్ చేసి ఇక్కడికి వచ్చాను. దయచేసి నన్ను క్షమించండి సార్. నేను ఇక మీద ఎప్పుడు ఇటువైపు రాను సార్.
పోరా, ముందు ఇంట్లోంచి బయటికి పోరా. మళ్ళీ నా కంటికి కనిపించావో అంతే. నువ్వేంటి వాణి, నిన్ను ఎంతగానో నమ్మాను. నువ్వే నన్ను ఇంత మోసం చేస్తావనుకోలేదు. నువ్వు చాలా మంచిదానివి అనుకున్నానే, నువ్విలా చేసావంటే.
ఏమండి, నన్ను క్షమించండి. ఇక జీవితంలో ఎప్పుడు ఇలాంటి పొరపాటు చేయనండి. తెలియక చేసిన పొరపాటుని క్షమించండి.
లే, తప్పు చేయడం కొన్నిసార్లు మనిషి యొక్క లక్షణం. కానీ మళ్ళీ ఇలా జరగకుండా చూసుకో, అర్థమైందా?
సారీ అండి.